AJS news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థ ప్రచురించిన 2026 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ప్రజాభిప్రాయాన్ని కూటమి ప్రభుత్వం అవహేళన చేస్తుంది. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి బొత్స ఆగ్రహం. విశాఖ పూర్ణ మార్కెట్లో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం. 6 పూజా సామాగ్రి షాపులు పూర్తిగా దగ్ధం. ప్రజాభిప్రాయాన్ని కూడా కూటమి ప్రభుత్వం అవహేళన చేస్తుందని అన్నారు శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని కోరుతూ సేకరించిన కోటి సంతకాలపై ఆరోగ్య శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి స్పందించిన తీరు ఆక్షేపణీయమని అన్నారు శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ.
లబ్ధి కోసం, స్వార్థం కోసం, అవినీతి కోసం కార్యక్రమం చేస్తారని చెప్పని ప్రజా అభిప్రాయ సేకరణని కోటి సంతకాలు, కోటి పైచీలకే 1,02,00,000 చిలుక సంతకాలు ప్రజాభిప్రాయంతో వారికి సమర్పించడం జరిగింది. ఆ తదుపరి రాష్ట్రంలో ఉన్న దానికి సంబంధిత మంత్రి కానీ, లేదు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ, రాష్ట్రంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కానీ వారు మాట్లాడిన భాష కానీ వారి తీరు కానీ ఒకసారి ఆలోచన చేయమని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నాను మీ ద్వారా. ఎందుకు ఈ అంశాన్ని చెప్తున్నానంటే, మంత్రి అంటాడు 5 కోట్ల మంది ప్రజలు ఉంటే కోటి మంది సంతకాలు ఎలా పెట్టారు అని అడుగుతున్నాడు. రాష్ట్రంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారో తెలుసా ఆయనకి? అంటే మేజర్లు ఎంతమంది ఉన్నారో తెలుసా ఆయనకి? మరి దాన్ని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. దాన్ని ఒక పని చేయమని నేను మీ ద్వారా కోరుతున్నాను. ఒకసారి ఏదైనా గ్రామం వెళ్ళి ఈ గ్రామంలో మీరు ఎంతమంది ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాలని మేము పీపీఎం మోడల్లో ప్రైవేటిజం చేద్దాం అనుకుంటే వద్దని చెప్పి ఎంతమంది సంతకాలు పెట్టారని చెప్పి అడిగితే వాళ్ళే కదా చెప్తారు కదా ఎంతమంది పెట్టారనేది. లేదు అంటే లేదండి మా ఊర్లోకి వచ్చి పెట్టించలేదండి, అవన్నీ ఎవరో ఇంట్లో కూర్చొని పెట్టేశారండి, మా ఊరు లేదని చెప్పి చెప్తారు కదా.
ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే ప్రజలతో అభిప్రాయం మీకు తెలుస్తుంది. ఏదో ప్రజాభిప్రాయం చేస్తారు కదా, అవి ఒక సర్వే చేసి చూడండి, ప్రజాభిప్రాయం ఏంటో మీకు తెలుస్తుంది. చిన్న చిన్న మాటలు మాట్లాడి స్థాయిలు దించుకోకండి దయచేసి. సరే, మీ విధానం మీది, మా నిర్ణయం, మా విధానం మాది, మా నిర్ణయం మాది, మీ నిర్ణయం మీది. ప్రజలే దాన్ని నిర్ణేతలు చెప్తారు. దాని మీద మా అధ్యక్షులు ఏం చెప్పారు? ఎవరైనా సరే ఏ ఆశపడో లేదా అవినీతి కోసమో ఈ కార్యక్రమాన్ని కానీ మీరు చేస్తే మీ ప్రజల తాలూకా అండదండలతో మళ్ళీ మీ అధికారంలోకి వస్తాం, మా ఈ విధానాన్ని రద్దు చేస్తాం, అవినీతి పాల్పడిన వాళ్ళపై ప్రభుత్వపరంగా చర్యలు తీసుకుంటాం.
గత వైకుంఠ ఏకాదశిలో జరిగిన ఘటనలు దృష్టిలో పెట్టుకుని పూర్తిస్థాయి ఆన్లైన్ దర్శనం టోకెన్లు, టికెట్లు జారీ విధానం చేసుకొచ్చాం అన్నారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. సాధ్యమైనంత ఎక్కువ మంది భక్తులకు వైకుంఠ ద్వారం దర్శనాలు కల్పిస్తామని తెలిపారు మంత్రి ఆనం.
రాష్ట్ర హోంశాఖ మంత్రిగా శ్రీ అనిత గారు, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, కలెక్టర్ గారు, విజిలెన్స్ అధికారి, అలాగే ఎస్పీ గారు, అందరూ ఈరోజు టీటీడీ అధికారులందరితోటి పెద్దలందరూ కలిసి ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు, అనేక సమీక్షలు జరిగాయి. ఆ సమీక్షల ఫలితాల గురించి వాళ్ళని అడిగి వివరాలు తీసుకోవడం జరిగింది. ఒకసారి మనం గమనిస్తే వైకుంఠ ఏకాదశి అనేటువంటిది హిందూ సనాతన ధర్మాలకి అనుసరించి ఆగమ వైదిక శాస్త్రాలకు అనుగుణంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినం చేయడం అనేటువంటిది మనకు ఆనవాయితీ. ఈ సంవత్సరం మరి ముఖ్యంగా డిసెంబర్ 30వ తారీఖున వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం శ్రీవారికి జరగడం అనేది చాలా ప్రాశస్త్యం కలిగింది. ప్రతి వైష్ణవ ఆలయాల్లో జరిగేటువంటి కార్యక్రమం.
3 రోజుల పాటు ఏకాదశి 30వ తారీఖు, 31 ద్వాదశి, జనవరి 1వ తారీఖు త్రయోదశి, 3 రోజులు ప్రధానంగా ప్రాముఖ్యత కలిగినటువంటి రోజులుగా, వీటితో పాటు మిగిలినటువంటి 7వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఇన్ని రోజులు 10 రోజుల పాటు జరిగే ఈ యొక్క వైకుంఠ ద్వార దర్శనం కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇది దేవదేవుడు వెలసినటువంటి కలియుగ దైవం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఈ కార్యక్రమాల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి అవకాశం కలిగే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే టీటీడీ యాజమాన్యం, పాలకవర్గం కానీ అధికార యంత్రాంగం కానీ జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇప్పటికే అనేక సమాలోచనలు, సమీక్షలు చేయడం జరిగింది. వీటన్నిటి వల్ల ఈరోజు ఆన్లైన్ సిస్టమ్ అనేటువంటిది తీసుకొచ్చి దాదాపుగా రిజిస్టర్ చేసుకోబడినటువంటి వాళ్ళ సంఖ్య చూస్తే 23,60,000 మంది, 64,000 మంది.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని కోటి సంతకాలకు పైగా ప్రజల వద్ద నుండి సేకరించి గవర్నర్కు అందజేస్తే కూటమి నాయకులు తమ అక్కసును వెళ్లగక్కుతున్నారని, ప్రజల సంక్షేమం కోసం వైసీపీ పోరాడుతుంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, వైద్య ఆరోగ్య శాఖతో డిప్యూటీ సీఎంకు ఏం సంబంధమని ప్రశ్నించారు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం వైసీపీ పరిశీలకులు పోతిన వెంకట మహేష్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేక తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వమా అన్న అనుమానం అయితే ఈ రాష్ట్ర ప్రజలకి కలుగుతూ ఉంది. అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఆయనకి ఇప్పుడే కాదు రాబోయే 15 సంవత్సరాలకు కూడా మద్దతు ఇస్తా అని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల మీద, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తూ ప్రజలకి అండగా నిలబడుతూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారు తరపున వకాల్తా పుచ్చుకొని పవన్ కళ్యాణ్ గారే ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. మీరు సమాధానాలు చెప్తారా ప్రజలకి చెప్పరా అనే విషయాన్ని ప్రస్తావించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టానుసారం మాట్లాడడం, దుమ్మెత్తిపోయడం, అసభ్య పదజాలం మాట్లాడడం, అప్రజాస్వామ్యంగా మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలందరూ కూడా గమనించాలి. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉన్నారు? ఆయన ఏమి ఆశించి ఇలా మాట్లాడుతూ ఉన్నారు? ఎందుకు ఇలా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు అన్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించాలి, ఒకసారి గమనించాలి. ఇవన్నీ ఆలోచిస్తే మెడికల్ కాలేజీల అంశం మీద కూటమి ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయింది. ప్రజలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీల అంశం కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల మీద కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే తన మనుషులతో ఒక ఒప్పందం చేసుకొని ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా అక్రమంగా లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో ఒప్పందం చేసుకొని ముందుకు పోతూ ఉన్నటువంటి అంశాన్ని పక్కదారి పట్టించడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అన్ని ప్రయత్నాలకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. ఈ విషయాన్ని
శ్రీవారి ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం ఆగమోక్తంగా నిర్వహించాం. వైకుంఠ ఏకాదశి రద్దీని దృష్టిలో ఉంచుకుని పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ అన్నారు. ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా టికెట్లు పొందిన 1.89 లక్షల మందికి మాత్రమే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజుల్లో దర్శనం ఉంటుందని, టికెట్లు ఉన్న భక్తులు వారికి కేటాయించిన సమయానికి రావాలని అన్నారు.
వస్తున్నటువంటి ఏరియాలు అన్నీ కూడా పరిశీలించి ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ నిర్వహించి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్, పకడ్బందీ బందోబస్తు, అన్నప్రసాదాలు, accommodation, queue line management, parking facilities ఇవన్నింటి మీద కూడా ప్రణాళిక సిద్ధం చేస్తే ప్రత్యేకంగా టీటీడీ బోర్డు కూడా ఒక సమావేశం దీని మీదనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని చాలా పకడ్బందీ ఏర్పాట్లతో ముందుకు పోతా ఉన్నాం. ఇప్పటికే గవర్నర్ ముఖ్యమంత్రి వారు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ప్రకారం టీటీడీ బోర్డు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. భక్తులందరికీ మీడియా ద్వారా ఇప్పటికే తెలియజేశాం. ఈ 10 రోజులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ ఫస్ట్ 3 రోజులు ఆన్లైన్ లక్కీ డిప్ విధానంలో దాదాపు 1,89,000 మందికి టోకెన్ జారీ చేయడం జరిగింది.
భక్తులందరికీ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో టీటీడీ బోర్డు ఒక 5 రోజు సమయాలు వ్యవధి ఇచ్చి భక్తులందరినీ దీనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తే దాదాపు 24 లక్షల మంది భక్తులు ఈ 3 రోజుల టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 1,89,000 మందికి లక్కీ డిప్ విధానం టోకన్లు జారీ చేశాం. వాళ్ళకి 30వ తేదీ, 31వ తేదీ, అదేవిధంగా 1వ తేదీ ప్రత్యేకమైనటువంటి టైంలు ప్రతి ఒక్కరికి టైం స్లాట్ ఇండికేట్ చేయడం జరిగింది. అటువంటి భక్తులందరూ కూడా వారి వారికి కేటాయించినటువంటి సమయం ప్రకారము వచ్చినట్లయితే ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, క్యూ లైన్లో కూడా గంటల తరబడి వెయిటింగ్ ఇవన్నీ లేకుండా ఒక 2 గంటల వ్యవధిలోనే స్వామివారి దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనం చేసేటువంటి అవకాశం లభిస్తుందనేది టీటీడీ ఉద్దేశం. చాలామంది భక్తులు ఎవరికి అయితే ఈ ఆన్లైన్లో లక్కీ డిప్లో టోకన్లు లభించలేదు వాళ్ళందరికీ కూడా తెలియజేశాం. మిగతా 7 రోజులు అంటే 2వ తేదీ నుంచి 8 జనవరి వరకు సర్వదర్శన విధానంలో వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా దర్శన వ్యవస్థ పద్ధతిలో మనం ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశాం. అంటే ఓన్లీ ఆన్లైన్ విధానంలోనే దర్శనాలు దొరుకుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ఫస్ట్ అభిప్రాయపడ్డారు. వాళ్ళందరూ కూడా క్లారిటీ ఇచ్చాం. 3 రోజులు మాత్రమే ఆన్లైన్ విధానంలో లక్కీ విధానంలో టోకెన్లు జారీ చేశాం. మిగతా 7 రోజులు సర్వదర్శన విధానంలో వస్తున్నటువంటి భక్తులకి నేరుగానే క్యూ లైన్లో ప్రవేశం కల్పించి స్వామివారి దర్శన అవకాశం కల్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలామంది భక్తులు ఎస్సిడి టోకన్స్కి అలవాటు అయితే పడి ఉన్నారు. 4 రోజుల నుంచి 10 రోజుల వరకు కూడా రోజువారీగా 15,000 టోకన్లు ఎస్సిడి టోకన్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రోజువారీగా 1500 శ్రీవాణి టోకన్లు, అంతేకాకుండా తిరుమల తిరుపతిలో స్థానికంగా ఉన్నటువంటి భక్తుల కోసం లాస్ట్ చివరి 3 రోజులు కూడా రోజువారీగా 5,000 టోకన్లు ప్రత్యేకంగా వాళ్ళే కేటాయించాం. ఈ 10 రోజులు ఎక్కువ మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తారు కాబట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి దర్శనాలు ఇప్పుడు కుదరవు కాబట్టి చంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కొత్త చెరువు మండల కేంద్రంలోని శివసాయి డిగ్రీ కళాశాలలో మంగళవారం నిర్వహించిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, జిల్లా ఎస్పీ సతీష్ బాబు, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాకు జిల్లా వ్యాప్తంగా వేలాది మంది నిరుద్యోగ యువత భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లాలో ఉద్యోగ అవకాశాలకు కొదవలేదని తెలిపారు. జిల్లాలో మంచి నైపుణ్యం కలిగిన యువత ఉన్నారని, బెంగళూరు, హైదరాబాదు, చెన్నైతో పాటు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారిని ఆదర్శంగా తీసుకుని స్థానిక యువత కూడా ఉద్యోగాలు సాధించాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా 3000 ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. నిరుద్యోగులు ఉద్యోగాలు పొందిన యువత సమాజ అభివృద్ధికి, దేశ అభ్యున్నతికి తోడ్పడాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
పిల్లలు ఏ హైదరాబాద్కో, బెంగళూరుకో లేదా వైజాగ్కో వెళ్ళి ఉద్యోగ అవకాశాలు వెళ్ళి తీసుకోవడం కష్టం. మీ దగ్గరికే, మీ ఊర్ల దగ్గరికే, మీ కాన్స్టిట్యున్సీస్ దగ్గరికే వచ్చి మీకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఇలాంటి జాబ్ మేళాస్ చాలా వరకు కండక్ట్ చేస్తూ వస్తున్నారు. ఇది నేను ఎమ్మెల్యేగా చార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఇక్కడ జరుగుతున్న రెండవ జాబ్ మేళా. లాస్ట్ టైం కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మంగళకర స్కూల్లో జరిగినప్పుడు. సో వీళ్ళు ఎంచుకొని వస్తున్న కంపెనీలు చాలా మంచి కంపెనీలు. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఉన్నాయి, హెచ్డిఎఫ్సి లైఫ్ ఉంది, టాటా ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి, Young India, Bharat Banks, 24x7, Hyundai Mobis, Tech Mahindra, ఇలా చాలా కంపెనీస్ వస్తున్నాయి. మీకు ఆపర్చునిటీస్ అంటే ఒకే వేదిక మీద ఇన్ని కంపెనీ.
2 నెలల నుంచి ఇండియా స్కిల్స్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. ఈ ఇండియా స్కిల్స్ కాంపిటీషన్స్కి సంబంధించి డిస్ట్రిక్ట్ లెవెల్లో 120 మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేసాం సార్. డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ 43 ట్రేడ్స్లో ఈ 43 స్టేట్స్ సంబంధించి మన డిస్ట్రిక్ట్ నుంచి ప్రజెంట్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదివే అబ్బాయి ఇంటర్నేషనల్కి ఢిల్లీలో షాంఘైలో ఢిల్లీలో జరగబోయే కాంపిటీషన్స్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది సార్. మిస్టర్ శివకుమార్, తనకి సర్టిఫికేట్స్ అండ్ గోల్డ్ మెడల్ అఫీషియల్స్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్. అశోక్. సాంస్కృతి నికేతన్ షాంఘైలో జరుగుతాయి సార్ కాంపిటీషన్స్, షాంఘై సార్.
వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు సింధురా మేడం గారికి అండ్ మన స్థానిక సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ గారికి, ఇక్కడికి చేసినటువంటి కాలేజీ యాజమాన్యం, ఇతర పెద్దలందరికీ నమస్కారం. అండ్ ఇక్కడికి వచ్చేసినటువంటి యువతి యువకులందరికీ కూడా బెస్ట్ విషెస్ అండి. జాబ్ మేళాస్ మన సత్యసాయి జిల్లాలో ప్రతి 3 నెలలకి ఒక నియోజకవర్గంలో మనం జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తున్నాము. సో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి చాలామంది కంపెనీస్ని ఇన్వైట్ చేస్తున్నాము. అండ్ చాలా యాక్టివ్గా కూడా యూత్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా మన సత్యసాయి జిల్లాకు ఉన్నటువంటి గ్రేట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి బెంగళూరు కానీ, ఆఫ్ కోర్స్ హైదరాబాద్ కానీ, మిగతా అన్ని మెట్రోపాలిటన్ సిటీస్కి మంచి కనెక్టివిటీ ఉంది మనకి. సో నేను బెంగళూరు ఎక్కడికి వెళ్ళినా కూడా, లేదంటే మా రిలేటివ్స్ ఎవరు వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా మన పుట్టపర్తి లేదా సత్యసాయి జిల్లాకి సంబంధించిన వాళ్ళు చాలామంది మన బెంగళూరులో జాబ్స్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్స్లో కావచ్చు, హాస్పిటల్స్లో కావచ్చు, స్కూల్స్ కావచ్చు, యూనివర్సిటీస్లో కావచ్చు, చాలా చోట్ల మన వాళ్ళు their footprints are there everywhere. ఎందుకంటే మన
విశాఖ పూర్ణ మార్కెట్లో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆకస్మికంగా చెలరేగిన ఈ మంటల వలన మార్కెట్లో ఉన్నటువంటి 6 పూజా సామాగ్రి షాపులు పూర్తిగా దగ్ధమయ్యాయి. విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ప్రమాదం అర్ధరాత్రి జరగడంతో ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఘటనతోటి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
అసలు అదే నేను 11 గంటలకి షాప్ కట్టుకొని వెళ్ళిపోయానండి. ఒంటి గంటగా 1:30 కల్లా వేరే వాళ్ళు ఫోన్ చేసి ఈ షాపులు కాలిపోతానని ఫోన్ చేశారండి. వచ్చేటప్పుడు మొత్తం అంతా కాలిపోయి ఉన్నాయి. మరి ఎవరు చేశారు ఏదైనా మాకేం తెలియదు. అదే జరిగింది.
ఎంత నష్టం జరిగింది? ఆస్తి నష్టం అనేది?
ఇంచుమించు ఓ 25 లక్షల వరకు ఉంటుంది. వచ్చారు, ఇక్కడ జరిగింది ఇదే మీకు చెప్పినట్టే చెప్పాం అంతాను.
ఎలాంటి మీరు భరోసా ఇచ్చారు?
నోట్ చేసుకుని వెళ్ళారు. మున్సిపల్ జిఎంసీలు వచ్చారు, వాళ్ళు నోట్ చెప్పాము, వాళ్ళు నోట్ చేసుకుని వెళ్ళారు. కమిషనర్ గారు వచ్చారు, అంతా చెప్పేది ఏదో హెల్ప్ చేస్తామని అన్నారు, రాసుకొని వెళ్ళారు. లాస్ ఎంత ఉంటుంది ఏంటంటే మేము వీలైనంత వరకు చేస్తామని అని అన్నారు. ఎంతవరకు చేస్తారనేది మరి తెలియదు.
For ever Miss Universe India 2025 Srujanadevi విశాఖలో సందడి చేశారు. ఫర్ ఎవర్ స్టార్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన Miss Universe India 2025 grand finale జైపూర్లో జరిగాయి. దేశవ్యాప్తంగా దాదాపు 10,000 మందికి పైగా హాజరయ్యారు. వారిలో ఎంపిక ప్రక్రియ అనంతరం 100 మంది ఫైనల్కు వెళ్ళగా వారిలో దాగి ఉన్న ప్రతిభ, ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వ వికాసం, మేధస్సు, సామాజిక అవగాహన పలు అంశాలపై ప్రతిభ కనబరిచిన Srujanadevi for ever Miss Universe India 2025 కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. వైద్య వృత్తిలో కొనసాగుతూ ఈ ఘన విజయం సాధించిన సృజనాదేవి విశాఖకు వచ్చిన సందర్భంగా ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. అభిమానులను అలరిస్తూ సందడి చేసి సృజనాదేవి మీడియాతో కాసేపు ముచ్చటించారు. మహిళల అభ్యున్నతి కోసం తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
ఫైనల్స్ అయ్యాయి. అందులో 21st crowning ceremony జరిగింది. అందులో నేను మిస్ యూనివర్స్ ఇండియాగా విన్ అయ్యాను. Thank you for all the love. మీ ప్రేమ, మీ ఆదరణ, మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాతో ఉన్నాయి. అందుకే నేను గెలవగలిగాను. ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Registration అయ్యింది సీజన్ 5కి 10,000 మంది అమ్మాయిలండి. అందులోని 100 గర్ల్స్ ఫైనల్స్ వరకు వచ్చారు 28 స్టేట్స్ నుంచి. మన రాష్ట్రం నుంచి నలుగురు అమ్మాయిలు ఫైనల్స్కి వచ్చారు ఆంధ్రప్రదేశ్ నుంచి. నేను విశాఖపట్నం నుంచి వెళ్ళాను. సో ఫైనల్లో నేను మిస్ యూనివర్స్ ఇండియాగా అమాంగ్ 28 స్టేట్స్ నుంచి గెలిచానండి. నా డాక్టర్ ప్రొఫెషన్ ఎప్పుడూ వదలను. అది నా ప్రైమరీ ఐడెంటిటీ. దానికోసం నేను చాలా కష్టపడ్డాను. నా ఎండి అయిన తర్వాత మిస్ యూనివర్స్ ఇండియాకి అప్లై చేశాను. సో ఇది నా సేమ్ ఒకే పర్పస్ అండి. బ్యూటీ విత్ పర్పస్ అయినా డాక్టర్ అయినా మన నేషన్ని సర్వ్ చేయటం. కాకపోతే ఇది ఒక పెద్ద platform, greater platform I have got to raise my voice, create awareness to all the women in India, to create empowerment for the nation. Thank you.
మహిళలకి నేను ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నానంటే, ఒక వైద్యురాలిగా, డాక్టర్గా అందరికీ ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండూ చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను. మన దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, లైక్ మాల్ న్యూట్రిషన్, ఎనీమియా, cancer సమస్యలు, మెన్స్ట్రల్ హైజీన్ సమస్యలు. వీటిలన్నిటి కోసం మనం హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి, హెల్త్ క్యాంపెయినింగ్స్ చేయాలి. వాళ్ళకి అవసరమైతే ఫ్రీ సర్వీసెస్ ప్రొవైడ్ చేసి మనం వాటిలన్నిటి నుంచి వాళ్ళని ప్రివెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మెంటల్ హెల్త్కి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అడిక్వేట్ స్లీప్ ఉంచుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, పొల్యూషన్ తగ్గించాలి, ఎక్సర్సైజ్ లాంటివి చేసుకుంటూ ఉండాలి ఒక 30 మినిట్స్ అలాగా. అండ్ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ కూడా లీడ్ చేస్తూ, ఈవెన్ ప్రొఫెషన్ లైఫ్లో కూడా డ్యూటీ అవర్స్ ఎక్కువ ఎక్సాషన్ అది లేకుండా మెంటల్ హెల్త్ని కూడా కాపాడాలని చెప్తాను. ఈ మిస్ యూనివర్స్ ఇండియా బ్యూటీ పేజెంట్లో కూడా beauty with a purpose, but in a higher platform I want to create the same social awareness, health awareness, civic awareness to all the women among India and to empower our nation. Thank you.
My name is Sambaiah, father of Dr. Srujana Devi, winner of the Miss Forever contest, All India కాంటెస్ట్లో participate చేసి విన్ అయిన సృజనాదేవికి మిస్.
విశాఖలో పెసా మహోత్సవం ప్రారంభమైంది. ఈ సందర్భంగా పెసా మహోత్సవం రన్ను కేంద్ర పంచాయతీరాజ్ శాఖ జాయింట్ సెక్రటరీ ముక్తా శేఖర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏపీ పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ మైలవరపు కృష్ణతేజ, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్, ఇతర ఉన్నతాధికారులతో పాటు భారీగా ఉద్యోగులు పాల్గొన్నారు. 2 రోజుల పాటు డిసెంబర్ 23, 24 తేదీల్లో జరిగే ఈ పెసా మహోత్సవానికి దేశంలోని 10 రాష్ట్రాల నుంచి 1500 మంది గిరిజన క్రీడాకారులు పాల్గొంటున్నారు. పోర్ట్ స్టేడియం కబడ్డీ ఫైనల్ నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థ ప్రచురించిన 2026 సంవత్సర క్యాలెండర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు. సీఎం క్యాంపు కార్యాలయంలో మంగళవారం స్పీకర్ అయ్యన్న పాత్రుడితో కలిసి ముఖ్యమంత్రి వాల్ క్యాలెండర్, టేబుల్ క్యాలెండర్, డైరీలను ఆవిష్కరించారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.